Welcome to Sanchita World. ఈరోజు మనం తియ్యతియ్యగా కారం కారంగా ఉండే ఈ ఉల్లిపాయలతో ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకుందాం. దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా వేడయ్యే వరకు మనం ఒక జార్లో పచ్చిమిర్చిని కడిగి వేసుకుందాము. ఆ తర్వాత నూనె వేడైపోయింది. దీంట్లో మనం ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయండి కర్రీకి. ఒక 5-6 పెద్ద ఉల్లిపాయలని ఇలా కట్ చేసి తీసుకున్న పీసులన్నీ వేసి కూడా ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పసుపు కూడా వేసి కలుపుకుందాము. సాల్ట్ వేసుకుందాము తొందరగా ఫ్రై కావడం కోసం. ఉల్లిపాయలు కూడా తొందరగా మగ్గిపోతాయి సాల్ట్ వేయడం వల్ల. ఆ తర్వాత ఆ జార్లోనే కొంచెం కరివేపాకు కూడా రెమ్మలు చీల్చి వేసుకుందాము. అదేవిధంగా 6 ఎగ్స్ని కూడా బాయిల్ చేసి పెట్టుకుందాం రెడీగా. వీటిపైన ఉన్న స్కిన్ అంతా కూడా తీసి పక్క పెట్టుకుందాము. ఆ తర్వాత అదే జార్లో పుదీనాను కూడా వేసి మిక్సీ చేసుకుందాం. కర్రీని అంతా కూడా ఈవెన్గా కలుపుకుందాం. దీంట్లో కొంచెం అల్లం వేసుకుందాం. ఫస్టే అల్లం వేస్తే అడుగంటుతుందని మనం వేయలేదు, వేద్దాము. ఇది ఎంత జార్లో మిక్సీ పట్టి తీసుకున్నాం కదా, కర్రీలో కొంచెం అల్లం వేసుకొని కలుపుకుందాం. ఇది ఈవెన్గా దీని పచ్చివాసన పోయే వరకు కూడా కలుపుకుందాం. ఆ తర్వాత మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసి కూడా కలుపుదాం. దీని పచ్చివాసన పోయే వరకు కూడా కొంచెంసేపు అలాగే ఏం వేయకుండా ఫ్రై చేయాలి. ఇలా ఈవెన్ కలుపుకోవాలి. ఈ పేస్ట్ కాడని కొంచెం అడుగంటినట్టు అవుతుంది, కానీ బాగానే ఉంటుందండి కర్రీ ఇలా తయారు చేసుకుంటే. ఇలా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసే వరకు కొంచెం ఉడకడానికి మనం టైం తీసుకుందాం. ఆ తర్వాత కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకుందాం. ఇదంతా కూడా ఈవెన్ కలుపుకుందాము. ఆ తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసి కూడా కలుపుకుందాము.
ఈ కర్రీ గ్రేవీ మొత్తం కూడా వాటికి అవి కలర్ చేంజ్ కావడం కోసం కొంచెం సేపు ఉడికించుకుందాము. దీనిపైన క్యాప్ పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుందాము. ఆ తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకుందాము. దీన్ని కూడా ఈవెన్గా కలుపుకుందాం. ఆ తర్వాత దీన్ని వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. గుమగుమలాడే తీయ తీయగా కారం కారంగా ఉండే ఉల్లిపాయలతో egg gravy curry ready. Super టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. వేడి చేయదు ఈ విధంగా చేసుకోవడం. ఉల్లిపాయల వల్ల చల్లదనం ఉంటుంది కదా, దానివల్ల వేడి కాదు కర్రీ ఇలా తినడం వల్ల. Please subscribe.